Welcome to my Telugu vlog channel. మీరు చూస్తున్నారు, నా పేరు షేక్ షబీర్. ఇప్పుడు ప్రజెంట్ నేను రోటానాకి పోతున్నానండి. అంటే మా మేడము చాక్లెట్లు తీసుకురామనింది, ఐస్ క్రీమ్ తీసుకురామనింది. అక్కడ ఏ ఐస్ క్రీమ్లు ఉంటాయో మనమే చూసేద్దాం పదండి. అక్కడ యాపిల్ ఉంటాయి, ఏవేవి వెన్నెల ఉంటుందో, వేరే ఐటమ్స్ ఏముంటాయో చూద్దాము. మా మేడం ఏది బుక్ చేసుకుంటుందో, ఏది తీసుకుంటుందో ఫోన్ చేయాలా మా మేడంకి ఇప్పుడే. వెళ్ళిన తర్వాత సూపర్ మార్కెట్కి, సూపర్ మార్కెట్ పక్కన బయట ఉంటుంది, సూపర్ మార్కెట్ లోపల ఉండదు ఐస్ క్రీమ్ షాపు. అక్కడ పోయి తీసుకురావాలా. అది మీరు చూస్తున్నారు కదండి. ఓ చూసారా క్లైమేట్ చూడండి, ఆకాశం చూడండి ఎంత బాగా అందంగా ఉందో చూడండి. ఆకాశం చాలా చాలా బాగుంది ఆకాశం. ఇక్కడ ఏమో బ్లూ కలర్లో ఉంది, నీలం కలర్లో. అక్కడేమో అంత రెడ్ ఉంది చూడండి. ఒకే ఆకాశంలో రెండు రంగులు ఉన్నాయి చూడండి. అవతల వైపు రెడ్ ఉంది, ఇవతల వైపు నీలం కలర్ ఉంది. చూసారా ఈ అద్భుతము ఎలా ఉందో. అది ఇప్పుడు ఇది వచ్చి ఇల్లు చూస్తున్నారు కదా, ఇది ఇది పంతొమ్మిది వందల తొంభైలో ఇరాక్ దాడులు చేసి ఇక్కడ దాడులు చేసింది రాకెట్లతో. చూడండి ఇది ఎలా కూలిపోయిందో చూడండి, ఎలా అయిపోయిందో. ఇదే ఇరాన్ దాడులు చేసినది. అలాగే దీని పక్కన ఒక మస్జిద్ ఉంది. ఇప్పుడు సహజమే రాంగ్ రూట్లో వెళ్ళటం. చూసారా, ఇదే జమియా. జమియా అంటే అదే సూపర్ మార్కెట్ మీకు చెప్పాను కదా. ఇక్కడ నైఫ్ చికెన్ ఉంటుంది రెస్టారెంట్. అలాగే ఈ పక్కన హాస్పిటల్ ఉన్నాయి. నైఫ్ రెస్టారెంట్ ఇది. మీకు కనపడుతుందో లేదో, మీకు కనపడడం లేదండి. చూడండి ఇది చూసారు కదా, ఇది ఇది మా ఓఫ్రా చూడండి. ఇది ఓఫ్రా బోర్డు కూడా ఉంది చూడండి, ఓఫ్రా అని. సిటీలో, కువైట్ సిటీలో ఓఫ్రా ఇది ఒక ఏరియా, ఒక ఊరు కువైట్లో.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇదో ఇదిగో చూడండి, ఇదే ఇది వచ్చి వెన్నీలా ఐస్ క్రీమ్, ఇది వచ్చి చాక్లెట్ ఐస్ క్రీమ్. ఐస్ కరిగిపోకూడదని ఐస్ క్యూబ్స్ వేశారు, కరిగిపోతుందేమో అని ఐస్ క్రీము. చూడండి, మూడు దినార్లైంది. మన ఇండియా డబ్బులు వచ్చి దాదాపు ఎనిమిది వందల చిల్లర. ఈ నాలుగు కప్పులు, నాలుగు ఐస్ క్రీమ్ కప్పుల్స్ మాత్రము. అవి ఇంత చిన్న చిన్నవి, దానికి ఎనిమిది వందలు అంట చూడండి. మన ఇండియాలో అయితే ఒక పది రూపాయలకి నాలుగు వస్తాయి, పదికి ఒకటి ice cream, vanilla ice cream. ఇక్కడ చూడండి, ఒకేసారి దాదాపు రెండు వందలు ఒక్కొక్కటి, ఒక కప్పు ఐస్ క్రీము. కార్ దగ్గరకు వచ్చానో లేదో మళ్ళీ ట్రోలీకి పోయి ఇది తీసుకురాపో అంటుంది. పీనట్ అది ప్రోటీన్ బీట్రూట్స్ అంట. చాలామంది గమనించారో లేదో, ఈ వేసవి కాలంలో ఐదున్నరకి, ఐదు ఆరుకి ఆ టైంలో చాలా త్వరగా చీకటి అయిపోతుంది. ఇది ఎవరైనా గమనించారా? అలా ఎందుకు జరుగుతుందో తెలుసా ఎవరికైనా? ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఓకేనా? చూడండి, వెళ్తున్నా హైవే రోడ్డు మీదకి వెళ్తున్నా ఇప్పుడు ప్రజెంట్. అక్కడ పెట్రోల్ బంక్ పెట్రోల్ బంకు పెట్రోల్ పంపు పక్కన ఉండే సూపర్ మార్కెట్కి వెళ్తున్నా, చిన్నది. ఈ చాక్లెట్లు అక్కడే దొరుకుతాయి, మీకు చూపించాను కదా ఇంతకుముందు. ఆ చాక్లెట్లు అక్కడ దొరుకుతాయి, అక్కడ పోయి తీసుకురావాలి. ఆ ఇల్లు చూసారా ఎలా ఉందో, రాజ్ మహల్ లాగా ఉంది చూడండి ఇల్లు అది. ఒక ఇంటికి చూడండి ఎంత లైట్లు ఉన్నాయో. కారు లోపల బాగానే కనబడుతుంది చూడండి, కారు బయటనే కొంచెం బ్లర్గా కనబడుతుంది. ఏదో వచ్చేసాం చూడండి, పెట్రోల్ పంప్ ఇదే, కేఎన్పిసి పెట్రోల్ పంపు. ఆ పెట్రోల్ పంపు పక్కనే ఉంది చూడండి ట్రోలీ అని. ఆ ట్రోలీలోనే చాక్లెట్లు దొరుకుతాయి, మంచి కాస్ట్లీటీ. ఇక్కడ అన్ని కాస్ట్లీటీ ఉంటాయి ట్రోలీలో, మళ్ళీ తక్కువ కూడా ఉండవు. చూసారు కదా, ఇదే పెట్రోల్ పంపు. పెట్రోల్ పంపు పక్కన అయితే చూడండి ట్రోలీ అయితే చూసారా. ఎక్కువ ఇక్కడ కువైట్లో పెట్రోల్ పంపు పక్కన ఇట్లా చిన్న చిన్న మినీ సూపర్ మార్కెట్లు ఉంటాయి. ఇక్కడ ఉండే చూడండి చాక్లెట్లు ఇవే, చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇలాంటివి పెట్రోల్ పక్కన ఉండే చిన్న మినీ మార్కెట్ ఇది. ఇక్కడ చాలా ఉంటాయి చాక్లెట్లు కానీ ఏదైనా కానీ. చూస్తున్నారా, అన్ని కూల్ డ్రింక్లు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఏమైనా కావాలంటే చిప్స్ కానీ ఇక్కడ ఉంటాయండి ఈ సెక్షన్లో. ఇక్కడ వేవ్ ఉంది మొత్తం. ఇది చూస్తున్నారా, నాలుగు చాక్లెట్లు ఎంత అయింది? ఐదు దినార్లు అయింది. బాగా కనబడుతుందో లేదో చూడండి, ఐదు దినార్లు అయింది. ఈ నాలుగు చాక్లెట్లు మాత్రమే. ఇదో ఈ కవర్లో కనబడుతున్నాయో లేదో చూడండి. ఇదో ఈ నాలుగు మాత్రమే. ఈ నాలుగు మాత్రానికి ఎంత మన ఇండియా డబ్బులు వచ్చి పదమూడు వందల చిల్లర ఈ నాలుగు చాక్లెట్లు. చూసారా ఇక్కడ ఎంత కాస్ట్లీనో, వెరీ టూ మచ్ ఎక్స్పెన్సివ్. ఇక్కడ ఎవరైనా ట్రోలీలో తీసుకోవాలంటే ఆలోచించి తీసుకుంటారు మన లాంటి వాళ్ళు. ఇక్కడ కువైట్లో అట్లా అలా కాదు, ఆలోచించారు డబ్బుల దగ్గర. చూడండి, మీకు ఒక ఇల్లు చూపిస్తాను, ఎలా ఉంది చూడండి ఇల్లు అది. చూసారా ఎలా ఉంది ఇల్లు? చాలా అద్భుతం కదా. చూడండి ఇల్లు ఎలా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇల్లు దాదాపు అలాగే ఉంటాయి, దాదాపు ఏంటి మొత్తానికి ఇలాగే ఉంటాయి ఇల్లులు. చూడండి ఎంత బాగున్నాయో. ఖర్జూర చెట్లు ఇంటి బయట, గార్డెన్ బయట ఇవన్నీ ఇలా చెట్లు వేసి పెట్టుకుంటారు. అయినా కూడా ఇక్కడ చెట్లు ఎంత నాటినా కూడా పనికిరావు ఇక్కడ. చూడండి పక్కనే మస్జిద్, అది మీకు చెప్పాను కదా, అదే పెట్రోల్ పంప్. ఆ పెట్రోల్ పంప్ వెనుక పక్క అదే ఇది మాది, ఇదే పెట్రోల్ పంప్. ఇప్పుడు దాకా మనం మినీ మార్కెట్ దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ సాయంత్రం అవ్వగానే ఏదో ఇలా సీట్లు ఉంటాయి. ఆ సీట్లు మనం కవర్ కప్పేయాలి. మా కోయిటోడు సాయంత్రం పూట వచ్చి కూర్చుంటాడు. నిన్న కూర్చున్నాడు వచ్చి, ఈరోజు కూర్చోడు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కూర్చుంటాడు బయటకు వచ్చి. దాని పనిగా అదే పనిగా కవర్లు తీసి అదే పనిగా కూర్చుంటాడు, అది కూడా ఒక్కడే.